Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా తెలంగాణ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఉండేటువంటి కంప్లీట్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. సో దీనిలో మనకు లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు అండ్ రాబోయేటువంటి బడ్జెట్ అండ్ కరెంట్ పాలిటిక్స్ సంబంధించిన అంశాలు కూడా చేర్చబడతాయి. సో లాంచింగ్ డే సందర్భంగా ఈ ఆఫర్ను, దీనికి సంబంధించినటువంటి ఆఫర్ వన్ నైంటీ నైన్ రూపీస్కే ఉంది. అంటే జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే పూర్తి కోర్స్ అనేటువంటిది అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రేపటి నుంచి దీని యొక్క ప్రైస్ అనేది ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా దాంతోపాటుగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేటువంటి సిక్స్ మంత్స్ సంబంధించి నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. అండ్ తెలంగాణ గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేస్తాం. టూ నైంటీ నైన్ రూపీస్కి దీన్ని అయితే మేము అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. అండ్ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ సంబంధించిన వీడియో కోర్స్ పైన కూడా ఆఫర్ ఉంది. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్టులుగా ఉన్నాయి. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ సిద్ధం అనేటువంటి టైటిల్ తోటి మనం దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఈరోజు దాదాపు అన్ని న్యూస్ పేపర్లో అయితే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ విషయం అయితే అసెంబ్లీ సమావేశాల్లోనే ప్రవేశపెడతాం, రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభం, ప్రతి ఏటా మార్చిలోగా ఖాళీల గుర్తింపు, జూన్ రెండవ తేదీలోపు నోటిఫికేషన్ల జారీ అని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటుగా జూన్ తొమ్మిది లోపు నియామకాల పూర్తి, యూపీఎస్సీ తరహాలో TGPSC మార్పు, నిరుద్యోగుల ఇబ్బందుల కారణంగానే గ్రూప్ టూ వాయిదా, వారి సమస్యలు పరిష్కరించేందుకే ప్రాధాన్యత రేవంత్, సివిల్స్ ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వారికి రూపాయలు లక్ష సహాయం అని చెప్పేసి మనకు రాజీవ్ గాంధీ ఈ సివిల్ అభయహస్తం అనేటువంటి కొత్త స్కీమ్ను కూడా ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఒకసారి దాన్ని కంప్లీట్గా చదవండి. అది కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్లో కూడా మనకు కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీస్ ఉంటే మీరు కూడా అప్లై చేసుకుంటే ఆల్రెడీ మీరు ఒకవేళ సివిల్స్ ప్రిలిమ్స్ రాసి క్వాలిఫై అయినట్లయితే మీకు ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం అనేటువంటిది రాష్ట్రం నుంచి వస్తుంది. సో ఒకసారి మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి ఆ పీడిఎఫ్ చూసేటువంటి ప్రయత్నం చేయండి.
ఇక్కడ విషయం అయితే ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ను ప్రవేశపెట్టనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. శనివారం ప్రజాభవన్లో నిర్వహించినటువంటి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన ఇక నుంచి ప్రతి ఏటా మార్చిలోగా అన్ని శాఖల్లో ఖాళీలను గుర్తిస్తామన్నారు. సో జూన్ రెండులోగా వాటికి సంబంధించిన నోటిఫికేషన్లు జారీ చేసి డిసెంబర్ తొమ్మిదిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో నియామకాల కోసమే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర పోరాటం జరిగిందన్నారు. త్యాగాల పునాదులపై రాష్ట్రం ఏర్పడిందని వివరించారు. సో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని వివరించడం జరిగింది. సో అందుకే అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ముప్పై వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించామన్నారు. సో గత పదేళ్ళ పదేళ్లలో నిరుద్యోగులకు తీరని నష్టం జరిగిందని తెలిపారు. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత యూపీఎస్సీ తరహాలోనే TGPSC మారినట్లు వివరించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకి ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఈనాడులో కూడా దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్ అంటే ఇచ్చారు. ఏటా మార్చిలోగా అన్ని శాఖల్లో ఖాళీల సేకరణ, జూన్ రెండులోగా నోటిఫికేషన్లు, డిసెంబర్ తొమ్మిదిలోగా నియామకాలు, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి అని చెప్పేసి మనకు ఈనాడు న్యూస్ పేపర్లో కూడా సేమ్ అప్డేట్ ఇచ్చారు. సో దానికి సంబంధించిన కంటిన్యూషన్ న్యూస్ కూడా ఇక్కడ చూడవచ్చు. మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే ఏటా జూన్ రెండున ఉద్యోగ నోటిఫికేషన్లు అంటూ ఇక్కడ చూడవచ్చు. డిసెంబర్ తొమ్మిదిలోగా నియామకాలు, మార్చిలో ఖాళీల వివరాల సేకరణ, అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ దీనికి సంబంధించినట్టు ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగులే ఫస్ట్ అంటూ చూడవచ్చు. వాళ్ళ సమస్యల పరిష్కారానికి తొలి ప్రాధాన్యం. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే జాబ్ క్యాలెండర్, ప్రతి ఏటా జూన్ రెండు జూన్ రెండున నోటిఫికేషన్లు, డిసెంబర్ తొమ్మిదిలోపు నియామకాలు, ప్రభుత్వంపై నమ్మకం కలిగించేందుకే త్వరితగతిన నోటిఫికేషన్లు, సహృదయంతో అర్థం చేసుకొని గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేశాం సీఎం రేవంత్ రెడ్డి. రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం పథకానికి పథకానికి ప్రారంభోత్సవం. సో మెయిన్స్కి అర్హత సాధించినటువంటి అభ్యర్థులకు లక్ష రూపాయల ఆర్థిక సహాయం అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్లో భర్తీ చేసే కొన్ని పోస్టులకు సంబంధించిన అప్డేట్ కూడా మనకు నమస్తే తెలంగాణలో అయితే ఇచ్చారు. సో జాబ్ క్యాలెండర్లో అధ్యాపకుల పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో డైట్ కళాశాలలు, అదేవిధంగా ఎన్సీఈఆర్టీలో నూట పది ఖాళీల భర్తీ అండ్ డిగ్రీ కాలేజీలో మరో ఆరు వందల వరకు అండ్ మోడల్ స్కూళ్ళలో ఏడు వందల ఏడు టీచర్ల భర్తీకి యోచన అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రకటించినటువంటి ఉద్యోగ క్యాలెండర్లో పాఠశాల, కళాశాల విద్యాశాఖలో ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపకుల పోస్టులు చేరనున్నాయి. పాఠశాల విద్యాశాఖ పరిధిలో చూసినట్లయితే నూట పది, అదేవిధంగా కళాశాల విద్యాశాఖ పరిధిలో ఆరు వందల అధ్యాపక పోస్టులను భర్తీ చేయనున్నారు. అదేవిధంగా పాఠశాల విద్యాశాఖ పరిధిలోని మోడల్ స్కూల్స్ ఉన్నాయి కదా, సో వాటిలో దాదాపుగా ఏడు వందల ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉండగా వాటిపై కసరత్తు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో త్వరలోనే మనకు ఐదు వేల పైగా ప్రభుత్వ ఉపాధ్యాయులను ఖాళీ ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పేసి మనకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఇటీవల ప్రకటించినందున అవి కూడా చేర్చ చేర్చవచ్చని భావిస్తున్నారు. సో మొత్తానికి ప్రభుత్వం ప్రకటించేటువంటి ఏదైతే ఈ ఉద్యోగ క్యాలెండర్ ఉందో దానిలో అధిక సంఖ్యలో పోస్టులు మనకు విద్యాశాఖ నుంచి ఉంటాయని చెప్పేసి తెలుస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ మోడల్ స్కూల్లో ఖాళీలు ఎలా చేస్తారనే దానిపైన కూడా కోర్టు కేసు అయితే ఉందట, మరి దీన్ని ఎట్లా చేస్తారని ఇక్కడ ఇచ్చారు. ఇంకా ఏడాదిన్నర క్రితమే వీటన్నిటికీ అనుమతులు కూడా వచ్చినట్లుగా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. అయితే వీటికి సంబంధించి మనకు జాబ్ క్యాలెండర్లు వీటిని యాడ్ చేయవచ్చని చెప్పేసి అయితే అంటున్నారు. ఇక నెక్స్ట్ నిరుద్యోగ భృతి ఏది, కాంగ్ గ్రూప్ టూ పోస్టులు పెంచాలి అంటూ చూడవచ్చు. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంటుంది. ఫిరాయింపులపై బీఆర్ఎస్ కాంగ్రెస్ దొందు దొందే అంటే ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగ మహాధర్నాలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం కంటిన్యూషన్ న్యూస్ కనుక చూసినట్లయితే, సో వంద రోజుల్లో హామీలు ఎందుకు పూర్తి చేయలేదని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్లు ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినట్టు వచ్చిన వంద రోజుల్లో అమలు చేస్తామన్న హామీలు ఎందుకు ఇంకా అమలు చేయలేదని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించినట్లు ఇక్కడ చూడవచ్చు. నిరుద్యోగ భృతి కావచ్చు, జాబ్ క్యాలెండర్ ఎక్కడ నిలదీశారు. రాష్ట్రంలో జెండా మాత్రమే మారింది తప్ప ఏమాత్రం మారలేదని చెప్పేసి ఇక్కడ విమర్శించినట్టు జరగవచ్చు. హైదరాబాద్లో ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి నిరుద్యోగ మహాధర్నాలో ఆయన పాల్గొన్నట్టు జరగవచ్చు. గ్రూప్ వన్ మెయిన్కు వన్ is to fifty కాకుండా వన్ is to hundred నిష్పత్తిలో ఎంపిక చేయాలన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులను రెండు వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. సో రేవంత్ ప్రభుత్వంలో పోలీసులు రెచ్చిపోతున్నారని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా ఇక్కడ దీనికి సంబంధించిన ఒక అప్డేట్ జరగవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు, వీటిని చూడండి. దాంతోపాటుగా రెడీ ఫర్ గేట్ అని చెప్పేసి గేట్ ఎగ్జామ్ సంబంధించి మనకి ఈరోజు ఈ వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఎవరైతే దీనికి అప్లై చేద్దాం అనుకున్న అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు దీన్ని చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి గత ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు ఈ ఎపిసోడ్ నేనైతే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. మున్ముందు నేను గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి చాలా ఇంపార్టెంట్ క్లాసెస్ కూడా మీకు అందించబోతున్నాను. వన్ వీక్లో వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా నేను స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి కంటిన్యూస్గా మీకు చాలా ఫ్రీ క్లాసెస్ నేను గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ఫ్రీ క్లాసెస్ అయితే అందించబోతున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ అనుకోవచ్చు. మనకు ప్రీవియస్లో దీనిపైన చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిండు. సో ఇక్కడ జూకంటికి దాశరథి పురస్కారం అంటూ చూడవచ్చు, ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం, శుభాకాంక్షలు తెలిపిన సీఎం రేవంత్. సో ప్రముఖ రచయిత కవి జూకంటి జగన్నాథంకు మరో అరుదైనటువంటి పురస్కారం వరించింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూకంటికి దాశరథి కృష్ణమాచార్య పురస్కారాన్ని మనకు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన దాన్ని అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన జీవో కూడా విడుదల చేశారు. సో ఇతను రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి గ్రామంలో జన్మించిన జూకంటి కవిత్వ అదేవిధంగా సంకలనాలు ఇంకా కథా సంకలనాల రచనలో తనదైన ముద్ర వేసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్. ఇతను ఏ ప్రాంతానికి సంబంధించిన వారు, పేరేంటి, ఇతనికి వచ్చిన అవార్డు. సో మనకు దాశరథి పురస్కారం అనేటువంటి రెండు వేల పదిహేను నుంచి ఇస్తున్నారు కదా. సో రెండు వేల పదిహేను నుంచి పదిహేనులో ఎవరికి వచ్చింది ఫస్ట్ ఈ అవార్డు, లాస్ట్ ఇయర్ ఈ అవార్డు ఎవరికి వచ్చిందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, ఓకేనా. ఇది మన ప్రీవియస్లో చాలాసార్లు దాశరథి పురస్కారం సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే అడిగారు. ఇక నెక్స్ట్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. నేటి నుంచి ఢిల్లీలో ప్రపంచ హెరిటేజ్ కమిటీ సదస్సు అంటే ఇక్కడ చూడొచ్చు. సో వారసత్వ కట్టడాల పరిరక్షణ ధ్యేయంగా పనిచేసేటువంటి ప్రపంచ హెరిటేజ్ కమిటీలో నల్ కమిటీ యొక్క నలభై ఆరవ సమావేశం మనకు మన ఢిల్లీలో జరిగింది. దాన్ని మనకు ప్రధాని మోడీ గారు ఆదివారం ఢిల్లీలో ఉన్నటువంటి భారత మండపంలో ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల ముప్పై ఒకటి వరకు కొనసాగేటువంటి సమావేశాలకు మొదటిసారిగా మన దేశం ఆతిథ్యం ఇస్తుంది. సో ఈ లైన్ మనం గుర్తుంచుకోవాలి. సెంటెన్స్ మనకి ఎట్లా అంటే క్వశ్చన్ కొంచెం లెంతీగా ఇచ్చినప్పుడు అక్కడ స్టేట్మెంట్ బేస్లో ఇచ్చినప్పుడు దీన్ని కూడా యాడ్ చేస్తారు అక్కడ. సో రెండో సమావేశం, మూడో సమావేశం అని చెప్పేసి మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. So UNESCO director direct director general అయినటువంటి ఓద్రే అజౌలేతో పాటు నూట యాభై మంది దేశ నూట యాభై దేశాల నుంచి దాదాపుగా రెండు వేల మందికి పైన ప్రతినిధులు దీనిలో హాజరు కావచ్చట. సో ఇది ఇంపార్టెంట్ అండి. రీసెంట్గా జరిగినటువంటి డిఏఓ ఎగ్జామ్లో డైరెక్ట్ బిట్ అడిగారు, యునెస్కోకి సంబంధించినట్టు ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఎవరు అని చెప్పేసి అడగడం జరిగిందన్నమాట. సో ఇంపార్టెంట్, యునెస్కో అనేది ఎప్పుడు ఏర్పడింది, ఎక్కడ ఉంది దాని యొక్క ప్రధాన కార్యాలయం అనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మనకు యునెస్కో వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చడానికి వచ్చినటువంటి ఇరవై ఏడు నామినేషన్ల పరిశీలనలు కావచ్చు, ప్రస్తుతం దీనిలో ఉన్నటువంటి నూట ఇరవై నాలుగు కట్టడాల పరిరక్షణ నివేదికలు అండ్ నిధుల వినియోగం వంటి అంశాలు దీనిలో చర్చిస్తారంట. అండ్ ఇప్పుడు ఏవైతే ఇరవై ఏడు ఉన్నాయి కదా ఈ నామినేషన్లో, మన భారతదేశానికి సంబంధించినటువంటి ఈ మోయిదామ్స్, అస్సాంలో ఉన్నటువంటి మోయిదామ్స్ కూడా ఆ పరిశీలనలో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ యూపీఎస్సీ చైర్మన్ రాజీనామా అని చెప్పేసి ఇక్కడ జరగవచ్చు. ఐదేళ్ల పదవీ కాలం ఉన్న ముందే వైదొలిగినటువంటి మనోజ్ సోని. సో ఇక్కడ కేట్కర్ వివాదమే కారణమని కాంగ్రెస్ ఆరోపణ ఇక్కడ జరగవచ్చు. So Union Public Service Commission chairman Manoj Soni రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది మే పదిహేను వరకు పదవీ కాలం ఉన్నప్పటికీ ఆయన ఐదేళ్ల ముందుగానే వ్యక్తిగత కారణాలతో వైదొలిగారని చెప్పి ఇక్కడ చూడవచ్చు. నెల రోజుల కిందటనే రాష్ట్రపతికి ఆయన రాజీనామా లేఖ సమర్పించారు. అయితే ఇంతవరకు దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని వెలువరించలేదు. సో గుజరాత్లోని స్వామినారాయణ ఆధ్యాత్మిక సాంస్కృతిక సామాజిక కేంద్రానికి చెందినటువంటి అనుపమ్ మిషన్ మిషన్లో నిష్కామ కర్మయోగిలో చేరి ఆ కేంద్రానికి శేష జీవితాన్ని అంకితం చేయడానికి ఆయన పదవి వదులుకున్నట్లుగా అధికార వర్గాలు చెప్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్, యూపీఎస్సీకి సంబంధించిన మనకు చాలాసార్లు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. సో మనకు యూపీఎస్సీకి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏమున్నాయి రాజ్యాంగంలో అనేది కింద మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే విదేశాంగ కార్యదర్శిని నియమించినటువంటి కేరళ అంటూ చూడవచ్చు. విజయన్ సర్కార్ అసాధారణ నియమం, ఇది రాజ్యాంగ విరుద్ధం అంటూ బీజేపీ ధ్వజం. కేరళను ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలని సీఎం ప్రయత్నిస్తున్నారా అని నిలదీత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కేరళ ప్రభుత్వం తీసుకున్నటువంటి అసాధారణ నిర్ణయం వివాదాస్పదంగా మారింది. సో ఐఏఎస్ అధికారిని కె వాసుకిని విదేశాంగ కార్యదర్శిగా నియమిస్తూ ఈ నెల పదిహేనున పినరయి విజయ్ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందట. ప్రస్తుతం ఆమె కార్మిక అండ్ నైపుణ్యాభివృద్ధి శాఖ కార్యదర్శిగా ఉన్నారు. విదేశీ సహకారానికి సంబంధించినటువంటి అంశాలు సైతం చూసుకోవాల్సిందిగా ప్రభుత్వం ఆమెకు అదనపు బాధ్యతలు అప్పగించింది. సో ఇందుకు గాను కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ అదేవిధంగా ఎంబసీతో సమన్వయం కోసం న్యూఢిల్లీలోని కే కేరళ హౌస్ రెసిడెంట్ కమిషనర్కు సహకరిస్తారని ఆదేశాల్లో పేర్కొంది. సో కాగా ప్రభుత్వం నిర్ణయ ఈ నిర్ణయాన్ని ముఖ్యంగా బీజేపీ తీవ్రంగా తప్పుపట్టింది. ఈ విషయమైనటువంటి ఈ విషయమైన బీజేపీ అంటే ఈ విషయం పైన మనకు బీజేపీ కేరళ అధ్యక్షుడు అయినటువంటి కె సురేంద్రన్ స్పందిస్తూ ఈ నిర్ణయం రాజ్యాంగంలోని కేంద్ర అధికారాల జాబితాను ఉల్లంఘించడమే అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది తీవ్రమైనటువంటి అతిక్రమణ. విదేశీ వ్యవహారాలపై మనకు ఎల్డీఎఫ్ ప్రభుత్వానికి ఎలాంటి అధికారం లేదు. ఈ రాజ్యాంగ విరుద్ధ చర్య ప్రమాదకరమని ప్రమాదకరం ఉదాహరణగా నిలుస్తుందని చెప్పేసి ఇక్కడ మనం పేర్కొన్నట్లు చూడవచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. కేరళ మనకు ఏదో రకంగా ఎప్పటికీ వార్తల్లో ఉంటుంది కనుక జాగ్రత్తగా దీనికి సంబంధించిన అంశాలను చదవండి ఆ స్టేట్కి సంబంధించి. అండ్ మళ్ళీ కేరళలో ఈ నిఫా వైరస్ అనేటువంటి కలకలం రేపుతుందట. ప్రీవియస్లో మనకు చాలాసార్లు అడిగాడు నిఫా వైరస్ ఏ రాష్ట్రంలో ఇటీవల చూసామని చెప్పేసి అడగడం జరిగిందనమాట. ఇది మన కేరళలో ఈసారి మళ్ళీ కూడా విజృంభిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇరవై రెండు నుంచి అసోచం సదస్సు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు హైదరాబాద్ వేదికగా బిజినెస్ టు బిజినెస్ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు అసోచం ఒక ప్రకటనలో వెల్లడించింది. మనకు షార్జా ప్రభుత్వం, Telangana chambers of commerce and industries సంయుక్తంగా జరుపుతున్నటువంటి సమావేశాల్లో మనకు యుఏఈలో వ్యాపార అవకాశాలు కావచ్చు, పెట్టుబడులపై ప్రధానంగా చర్చించనున్నట్లు మనకి అసోచం ఏపీ తెలంగాణ చైర్మన్ రవికుమార్ రెడ్డి తెలిపినట్టు ఇక్కడ జరగవచ్చు. సో ఇది ఎక్కడ జరుగుతుంది? సో మన దగ్గర హైదరాబాద్లో జరుగుతుంది కనుక అది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కెనడా గ్రీన్లాండ్ మధ్య చిన్న ఖండం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చదవచ్చు. సో బయటి ప్రపంచానికి ఇప్పటి వరకు తెలియనటువంటి ఓ చిన్న ఖండ ఒక చిన్న ఖండం ఒకటి కెనడా అదేవిధంగా గ్రీన్లాండ్ మధ్య ఉందంట. సో దాని యొక్క ఇక్కడ లొకేషన్ కూడా మనకు మ్యాప్లో చూడవచ్చు. సో వీటి మధ్య ఉందని చెప్పేసి ఇక్కడ మనకు సైంటిస్టులు అయితే గుర్తించారంట. సో ఇది డేవిస్ జలసంధి కిందే ఈ సూక్ష్మ ఖండం ఉందని పరిశోధకులు గుర్తించారు. ఏ పరిశోధకులు గుర్తించారని చెప్పేసి అడగవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఉపాసల యూనివర్సిటీ స్వీడన్, అదేవిధంగా డేర్బీ యూనివర్సిటీ యూకేకి చెందినటువంటి భూగర్భ శాస్త్రవేత్తలు మొదటిసారిగా దీన్ని కనుగొన్నారంట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఎవరు దీన్ని కనుగొన్నారు అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. నాలుగు వందల రెండు కిలోమీటర్ల పొడవుతోటి చిన్నపాటి ఖండం ఉందని చెప్పేసి వాళ్ళు గుర్తించడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ చూసినట్లయితే మేంచు అదేవిధంగా గొంజాలేజ్కు గాంధీ మండేలా అవార్డు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు గ్వా గ్వాటెమాలా మానవ హక్కుల ఉద్యమకారిణి అయినటువంటి రీగోబెర్టా మోన్ మోంచుటూమ్, మెక్సికో రాజకీయ నేత వ్యాపారవేత్త విక్టర్ గొంజాలెజ్ టోర్రెస్కు గాంధీ మండేలా పురస్కారం వచ్చినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కొంచెం మనకు నేమ్స్ అనేవి డిఫికల్ట్గా ఉన్నాయి, కాకపోతే చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు ఈ గాంధీ మండేలా అవార్డు ఎవరికి వచ్చిందని చెప్పేసి. సో వీళ్ళిద్దరి పేర్లను జాగ్రత్తగా గుర్తుంచుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఈమె ఇక్కడ చూసినట్టయితే మనకు ఆదివాసుల హక్కుల కోసం ఈ మోంచు అనేటువంటి పర్సన్ నిరంతరం పోరాడుతున్నారంట. సో ఆమెకు నైన్టీన్ నైన్టీ టూలో నోబెల్ శాంతి బహుమతి కూడా లభించింది. అదేవిధంగా ఈ గోంజాలెజ్ ఆరోగ్య సంరక్షణల రంగంలో విశేష కృషి చేసినందుకు గాను అతనికి ఈ పురస్కారం వచ్చినట్టుగా ఇక్కడ వీళ్ళు ప్రకటించినట్లయితే చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు సివిల్స్లో మెయిన్స్కి ఎంపికైనటువంటి వారికి లక్ష రూపాయల సాయం మన తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త స్కీమ్ మనం స్టార్టింగ్లోనే చూసాం కదా. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను చూడండి. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అనే పేరిట ఎవరైతే ప్రిలిమ్స్లో పాస్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, సో వారికి లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే ప్రభుత్వం అందించబోతుంది. ఆ పీడిఎఫ్ ఒకసారి చూడండి, అది మన కరెంట్ అఫైర్స్ పరంగా కావచ్చు, ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలనుకున్నా మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్కరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు చాలా మంచి ఆఫర్ తోటి మనం ప్రజెంట్ ఈ తెలంగాణ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకొచ్చాం. దీనిలో మీకు కంప్లీట్ వీడియో కోర్స్ ఉంటుంది. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో కోర్సులు అంటూ ఉంటాయి. అండ్ అదనంగా మనం ఏం చేస్తున్నామంటే లేటెస్ట్ ఎకానమీ, ఇప్పుడు ఎకానమీ సర్వే అనేటువంటి మనకు రాబోతుంది కదా, ఎకానమీ సర్వే ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, బడ్జెట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, అండ్ రాబోయేటువంటి కరెంట్ పాలిటీ అంశాలు కూడా దానిలో మనం అప్ టు ఎగ్జామ్స్ వరకు యాడ్ చేస్తుంటాం. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా యాడ్ చేస్తుంటాం అనమాట. ఇప్పుడైతే జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం, చాలా తక్కువ ప్రైస్లో అందిస్తున్నాం. అది కూడా ఈ ఒకటే రోజు ఉంటుంది. కావాలనుకున్నవారు ఇమీడియట్గా తీసుకోండి. సో దీని ప్రైస్ని మనం రేపు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అయితే చేయబోతున్నాం కనుక ఎవరైనా కావాలనుకుంటే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.